గల్ఫ్ ఆ, మరి శెట్టిబలిజ యువసేన మరి ఈ కార్యక్రమాన్ని మరి ముప్పై వేల రూపాయలు ఆర్థిక సాయం చేసి ఉన్నారు. మరి పాతిక వేల రూపాయలు మరి అమ్మాయి ప్లస్ ఆ, కొండయ్య గారి పేరున జాయింట్ మరి ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఒక ఐదు వేల రూపాయలు కుటుంబ ఖర్చుల నిమ- నిమిత్తం ఇవ్వడం జరుగుతుంది. మరి గతంలో మరి కోనసీమ శెట్టిబలిజ యువసేన మరి యాభై వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. మరి టోటల్గా ఇప్పుడు మా కుడుపూడి కొండయ్య గారికి మరి డెబ్బై ఐదు వేల రూపాయలు మరి ఫిక్స్డ్ డిపాజిట్లో ఉంటుంది సార్. అది మరి ఆ ఆ అమ్మాయి పెళ్లి నిమిత్తం అని చెప్పేసి వాడుకోవడానికి వాళ్ళకి నిరంతరంగా వాడుకోవచ్చు అని చెప్పేసి ఆ, మరి ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. మరి ఈరోజు మరి ఈ గల్ఫ్ శెట్టిబలిజ యువసేనకి ప్లస్ ఆ, గల్ఫ్ ఆ, కేతా బ్ర కేతా బ్రదర్స్కి, అలాగే మరి గల్ఫ్ శెట్టిబలిజ యువసేనలో ఉన్న ఆ, వాట్సాప్ సభ్యులందరికీ కూడా మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే కోనసీమ శెట్టిబలిజ యువసేనకి అందరికీ కూడా మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ గల్ఫ్ మరి శెట్టిబలిజ యువసేనని మరి ముందుండి నడిపిస్తున్నటువంటి మరి ఆ, సుభాష్ గారు, మరి వాసంశెట్టి సుభాష్ గారు మరి చాలా జెన్యున్ పర్సన్. మరి ఆయన ఈ కార్యక్రమాలని మరి ముందుండి.